హాయ్ అండి, hello, welcome back to my channel. ఈరోజు నేను వెజ్ మంచూరియా ఎలా చేయాలో చూపిస్తాను. మిల్ మేకర్స్ని ముందుగా వేడి నీళ్ళలో నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత క్యాబేజీ తురుములా కట్ చేసుకోవాలి. నేను రెండు క్యారెట్లు తీసుకొని అది కూడా తురుము చేసి పెట్టుకున్నానండి. అండ్ ఒక రెండు బాయిల్డ్ పొటాటోస్ కూడా ఇలా తురుములా చేసి పక్కన పెట్టేసుకొని, ఉల్లిపాయ ఒకటి కోసేసుకొని పక్ కోసేసుకున్నాను. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో తీసు తీసుకొని క్యాబేజీ, క్యారెట్, ఉల్లి ఉల్లిపాయలు, పొటాటో తురుము ఇవన్నీ కలిపి, తర్వాత నేను మిల్ మేకర్ని మిక్సీ చేసుకున్నానండి. ఇలా గ్రాన్యూల్స్లా వచ్చింది. దాన్ని కూడా వేసేసుకొని తర్వాత కార్న్ఫ్లోర్ అండ్ మైదా కలిపి వేసేసుకున్నాను. కార్న్ఫ్లోర్ ఎంత క్వాంటిటీ వేసుకున్నానో మైదా కూడా అంతే వేసుకున్నాను. ఆ తర్వాత బ్లాక్ పెప్పర్ పొడి వేసుకున్నాను. నెక్స్ట్ గరం మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకున్నానండి. ఇలా మిక్చర్ అనేది ఇలా ఉండాలి. ఇంకా నీరు పోయక్కర్లేదు, నీళ్ళు పోస్తే ఇంకా అది లూజ్ అయిపోతుంది. ఇలా టెక్స్చర్ ఇలా వచ్చిన తర్వాత ఉండల్లా చేసుకున్నాను. ఇది మొత్తం నాకు ఒక థర్టీ ఫైవ్ ఉండలు అయినాయి. ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఒక మూకుడు తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని, నూనె బాగా కాగిన తర్వాత ఆ ఉండలన్నీ ఇందులో వేసేసుకున్నాను, నూనెలో వేసేసుకున్నాను. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేయాలండి. అప్పుడు అది గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుంది. ఆ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇలా బయటకు తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇంకో మూకుడు తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయల ముక్కలు అండ్ కొంచెం క్యాబేజీ, క్యారెట్ తురుము ఉంచాను, అది కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ నేను వెల్లుల్లిపాయ సన్నగా తరిగి వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కాసేపు మిక్స్ చేసుకోవాలి. అదంతా మొత్తం మిక్స్ అయిన తర్వాత కాసేపు మూత పెట్టి పక్కన పెట్టి ఫైవ్ మినిట్స్ ఉంచాలి పొయ్యి మీద. ఫైవ్ మినిట్స్ పొయ్యి మీద అలా ఉంచిన తర్వాత ఇలా గోల్డెన్ కలర్లో వస్తుందండి. ఆ తర్వాత కారం కొంచెం, పంచదార ఒక స్పూను వేసుకొని అదంతా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేనేం చే నేను ఇంట్లో కొంచెం సోయా సాస్ ఉంటే తీసుకున్నానండి. ఎంత ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకొని అండ్ ఇంట్లో టమాటా సాస్ లేదు, చిల్లీ సాస్ ఒకటే ఉంది, అదే వేసుకున్నాను. సాస్ వేసుకొని కాసేపు కలుపుకున్నాను. కొంచెం వెనిగర్ ఉంటుందండి, ఆ వెనిగర్ ఏమో ఒక స్పూన్ వేసుకోవాలి, అంతవరకే చాలు. ఇదంతా వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ కలుపుకున్న తర్వాత కా కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్ని నీళ్ళల్లో ఉండలు లేకుండా కల్ వేసుకొని ఇలాగా లేకుండా చేసుకొని ఇలా కలుపు వేసుకోవాలండి. అదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత నేను ఒక గ్లా ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకున్నాను. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కలిపి మూత పెట్టి కాసేపు పక్కన ఉంచేసానండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే టెక్స్చర్ అనేది ఇదిగోండి ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడే మనం ముందుగా తీసుకున్న ఉండలు, మంచూరియా ఉండలు తీసి ఇందులో టాసింగ్ లాగా చేసుకోవాలండి. నేను టాస్ లాగా చేయలేకపోతున్నా, రాదు నాకు అది, అందుకని నేను తోనే కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత చూసారా ఎంత బాగుందో. ఇలా బౌల్లో తీసుకొని పిల్లలకి పెట్టేశాను. మా బాబుని ఎలా ఉందమ్మా అని అడిగాను, బాగుందని చెప్తున్నాడు. టైం చేశాను కదా అందుకే. అంతే అండి.